Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఎవరైనా ఒక కంపెనీ పెట్టినప్పుడు నేను ఎలా మాట్లాడానో చింపేస్తాను, అద్దరు కూడా వేస్తాను, ఇలాగా వద్ది అలాగా వద్ది అని నేను చెప్పాను కదా, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు అలాగే వాళ్ళు చెప్తారు, వాళ్ళే చెప్తారు, అలాగే ఎవరైనా అలాగే చెప్తారు. కానీ వాళ్ళు చెప్పిన దానికోసం ఎంతమంది నిలబడి ఉన్న కంపెనీలు ఉన్నాయో మీరు చూడండి. కొత్తగా వచ్చిన కంపెనీ ఎన్నైనా చెప్పొచ్చు, తప్పులేదు. ఎందుకంటే తన ఏటో నిరూపించుకోవడానికి ఇంకా చాలా టైం ఉందని మనం నమ్ముతాం, వాళ్ళు ఆశిస్తారు. కానీ ఇప్పుడు వాళ్ళు నిలబడి దాన్ని నమ్మి నమ్మిన దాన్ని మనం చెప్పిన దానికోసం అహర్నిశలు కష్టపడి పనిచేసినప్పుడే అది నిజమని నమ్మాలి. అంతవరకు గాలిలో తేలుతూనే ఉంటుంది మేఘంలా. కాబట్టి ఈ ఈ నాలుగేళ్ళు అయిపోయి ఐదో సంవత్సరంలోకి అడుగు పెట్టామంటే ఎన్ని కష్టాలు నష్టాలు మీకు తెలుసు. దానికోసం ఎంత పరితపిస్తున్నానో మీరు అర్థం చేసుకుంటారని ఈ మొత్తం చెబుతున్నాను ఇదంతా. ఇక్కడ ఒక గెలుపు అంటే ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరంలోనో వచ్చేసేది కాదు. మీకు ప్రతి దాని వెనుక కూడా కఠోర శ్రమ ఉంటుంది, ప్రతి విజయం వెనుక. దా మనం ఏమనుకుంటా అంటే ఏదైనా ఒక స్టార్టప్ కంపెనీ, కొత్త కంపెనీ వచ్చినప్పుడు అది మొన్న వచ్చింది, మొన్న మొన్న వచ్చింది, నెల అవ్వలేదు, అద్దరిపోయింది కంపెనీ, ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటాం. కాదు, దాని వెనకాతల కొన్ని సంవత్సరాల పరిశ్రమ ఉంటుంది. నీకు తెలియడానికి మొన్నే తెలిసింది, నీకు తెలియకుండా ఎన్నాళ్ళు నడిచిందో, ఎన్నాళ్ళు ప్రయాణం చేస్తే నీకు దగ్గరికి వచ్చి అది కనిపించిందో, దాని వెనక ఎంత కృషి ఉంది. ఇప్పుడు మనం చేసే ప్రతి విజయం వెనక ఎన్నో యుద్ధాలు ఉంటాయి, ఎన్నో యుద్ధాలు ఉంటాయి. మీరు వాడే సెల్లు దాని వెనక అసలు ఎంత యుద్ధం ఉంది, ఎంతోమంది అందులో ప్రతి చిన్న పార్ట్ కూడా తయారు చేస్తున్నారు. దానికి రా మెటీరియల్ తీసుకొస్తారు, అదో ఫ్యాక్టరీ తీసుకొస్తారు, అవన్నీ కలిపి మళ్ళీ ఒక దగ్గరికి అసెంబ్లీ చేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ ఈ సముద్రాలు, నదులు ఇవన్నీ దాటి మన దగ్గరికి వస్తుంది. అసలు మన దగ్గరికి వచ్చిన తర్వాత షా వచ్చే ముందు షాప్లో ఎన్నాళ్ళు ఉంటుంది, అక్కడి నుంచి మీ దగ్గరికి వస్తుంది. అంటే ఇప్పుడే కొన్నాను నేను, ఇది ఇప్పుడే కొన్నాను, మార్కెట్లోకి ఇవ్వాలి రిలీజ్ చేశారు, లేదు మొన్నే లాంచ్ చేసినని మనం చెప్తాం. ఆ లాంచింగ్ వెనకాతల ఎంత యుద్ధం ఉందో మీరు గ్రహించండి. అలాగే ఈ నాలుగేళ్ళు అయిపోయి ఐదో సంవత్సరంలోకి రావడానికి ఒక పెద్ద యుద్ధమే చేసాం మనం. ఆ యుద్ధం చేసే శక్తి, సహనం, ఓపిక, ఐక్యమత్యం అన్నిటికంటే ముఖ్యంగా మనకు ఉన్నప్పుడు మాత్రమే. ఒకవేళ పార్ట్నర్స్ అయితే వాళ్ళలో ఐకమత్యం, అవసరాలు ఉన్నప్పుడు, అవసరాలు తీరుతున్నప్పుడు ఐకమత్యం కూర్చుని డోకా లేదు. అది దాటిన దశకి వెళ్ళినప్పుడు ఇవన్నీ మొదలవుతాయి. కాబట్టి అంత అంత యుద్ధం చేస్తేనే ఇక్కడికి మనం రాలేదు. సో ఇంత యుద్ధం చేసింది దేనికోసం? మీకోసం, మీ ప్రతి కస్టమర్ కోసం, ప్రతి అకౌంట్ కోసం. అకౌంట్ ప్రతి అకౌంట్కి జీవం పోసే శక్తి నాకు కలగాలని నేను ఇంత కష్టపడుతున్నాను. జీవం పోస్తాను, మీరు నాకు సహకరించండి. మీకు ఏ విషయాలు ఎవరిని అడగొద్దు, డైరెక్ట్గా నాకు మెసేజ్ పెట్టండి. ఇది ఉంది కదా, మీరు ఇచ్చేయండి, ఈ నెంబర్ ఇచ్చేయండి అందరికీ. ఈ నెంబర్ ఇచ్చేయండి అంతే, సహాయం నేను చేస్తాను. వాళ్ళకి ఎక్కడ కనెక్ట్ చేయాలో నేను చేస్తాను, వాళ్ళకి ఆ రెఫరల్ ఎలాగ ఇవ్వాలో నేను చేస్తాను. ఇంకా ఇంకా చాలా నా మైండ్లో ఉన్నాయన్నీ కూడా వాళ్ళు చేస్తాను. మీకు వీలు పడలేదు, మీరు ఏదో కంప్లీట్ చేస్తున్నారు, మీరు ఇక్కడ లేరు, లేకపోతే ఆ వాళ్ళు చెప్పిన మాటలు నిలబడలేదు, మీరు ఏదో చెప్పేశారు, మీ సీనియర్ ఏదో చెప్పేశాడు, అది నిజం కాదు తెలియదు, నువ్వు చెప్పేసావు, నువ్వు గెలిచేసావు, అయిపోయింది, గెలప లేదనుకో. ఆ నిజ ఆ మాటలు ఇప్పుడు అవ్వదు కాబట్టి నువ్వు దూరంగా ఉండొచ్చు. కానీ నేనున్నాను కదా, నాకు నాకు ఇచ్చేయండి, మీరు అలా కలవద్దు. వాళ్ళకి ఈ నెంబర్ ఇచ్చి డాడీ మీకు మీ అవసరం ఏంటో చెప్పండి చెప్పండి. Love you daddies, love you. మీరు కస్టమర్ని కలవలేని ఏ సీనియర్ అయినా ఏ సీనియర్ అయినా ఈ ఒక్క చిన్న సాయం చేసి పెట్టండి. నా నంబర్ వాళ్ళకి ఇచ్చి, నా అకౌంట్స్ ఉన్నాయి, దీన్ని ఏం చేయమంటారని వాళ్ళు నన్ను అడగమనండి. నేను నా వెనకాతల విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుని మంచి చేద్దాం, మంచి చేసే దాంట్లో అద్భుతాలు సాధించడం, నీకు నేను తోడున్నాను డాడీ అని చెప్పేసి ఎంతోమంది ఎంతోమంది అసంఖ్యాకమైన మనుషులు ఉన్నారు, అలా వస్తూనే ఉన్నారు. నిన్న కూడా నేను గ్రూప్ క్రియేట్ చేస్తే దాంట్లో కూడా వాళ్ళ స్పందన తెలియజేశారు ఆ వారియర్స్. నేను ఉన్నాను డాడీ, మేము ఉన్నాం, మీకు తోడుగా మేము ఉన్నాం, మనం చేద్దాం, మీరు చేస్తున్న పని మేము తోడవుతాం అని చెప్పేసి నాకు ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చి మానసిక స్థైర్యాన్ని ఇచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున పేరు పేరున పేరు పేరున మీ గడపకొచ్చి నీ చేతులు పట్టుకొని మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి అలా అలా భావించండి, ఎందుకంటే అందరూ రాలేను. నన్ను ప్రోత్సహించి నాతో కలిసి అడుగులేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. అయితే ఇక్కడ ఎవరైనా సరే నాకు నాకు ఈ సహాయం కావాలి, నాకు అకౌంట్స్ ఉన్నాయి, నేను నేను అకౌంట్లు ఓపెన్ చేశాను, నేను ఇబ్బంది పడుతున్నాను అంటే ఆ నెంబర్స్ మీకు పంపిస్తాను. మీ ప్రాంతాల్లో ఉన్నవి లేదా మీ మీరు చేయగలిగిన మీ భాష మీ భాషకి సంబంధించినవి మీకు పంపిస్తాను. వాళ్ళందరికీ సహా మనం ఖచ్చితంగా వాళ్ళకి మేలు చేసి వాళ్ళ కాయిన్ విలువ ఏంటో వాళ్ళకి చూపించి వాళ్ళకి ఆ సంపద ఏంటో వాళ్ళ చేతిలో పెట్టాలి. పెట్టే వరకు మనం పనిచేద్దాం. రిలీజ్ చేసిస్తే మిగతా నేను చూసుకుంటాను. లిస్టింగ్లోకి ఫేజ్ వన్ టూ త్రీ అయిపోయింది, మిగతా నేను చూసుకుంటాను, ఏం అవసరం లేదు. మీలో ఎంతమంది వస్తారో, ఎంతమంది నేను వంద నూట యాభై మంది తీసుకున్నాను కదా, దాంతో కలిసి ఎలా పనిచేయాలో నేను చూసుకుంటాను. మనం మనం చూసుకుందాం మనం చూసుకుందాం దాన్ని. కానీ ఇక్కడ కనుమరుగైపోతున్న కస్టమర్ని మళ్ళీ కడిగిన ముత్యంలా మనం వాళ్ళని తీసుకొద్దాం. దీనికి నాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you. నేను పేరు పేరున అందరూ చెప్పలేను. నాకు ఇది ఈ ఈ పైన ఉన్నది క్యూ లైఫ్లో మీ ప్రతి ఎవరైతే యాక్టివేషన్ చేశారో అందరికి కూడా zero point zero one coin D coin ఇచ్చాను. చూడండి, చెక్ చేసుకోండి మీరు. ఈరోజు వన్ ల్యాక్ నా టార్గెట్ క్లియర్గా ఉన్నాం. దానికి వన్ పర్సెంట్ అంటే వెయ్యి రూపాయలు. మీరు ముప్పై రూపాయలు మాత్రం ఖర్చు పెడతారు, అరవై ఖర్చు పెట్టినా ముప్పై కాయిన్స్ వచ్చేస్తాయి. ఆ ముప్పై రూపాయలు మన మెయింటెనెన్స్ కూడా కాదు, మీ దగ్గరికి సమాచారం తీసుకొచ్చి మీకు చెబుతున్నందుకు గాను వాళ్ళకి ఇచ్చేటువంటి ఓ చిన్న ఖర్చు అది కమిషన్గా ఇస్తున్నాను అంతే. దానికి మీకు వెయ్యి రూపాయలు విలువైనటువంటి ఒక డీ కాయిన్ మీకు యాక్టివేషన్ మైనింగ్ కాయిన్ మీకు ఇస్తున్నాను. మీకు ఎక్కడ డబ్బులు పెట్టాల్సి వస్తే అక్కడ మళ్ళీ మీకు ఆపోజిట్గా మళ్ళీ మీకు ఆ ఇన్కమ్ వచ్చేటట్టుగా మీ డబ్బులు మీకు చేరేట్టుగా చేస్తున్నాను. ఇది అర్థం చేసుకోండి. అలాగే ప్రతి వాడ వాడల ఊరు ఊరు వెళ్ళి వాళ్ళ దగ్గర మాట్లాడి అక్కడ కూర్చుని వాళ్ళ వివరం చెప్పి ప్రత్యేకించి చెప్తున్నటువంటి ఎందరో మహానుభావులు, నేను అన్ని పేర్లు చెప్పలేను కాబట్టి ఆ ఫోటోలు మీరు చూసి వాళ్ళని ఒక్కసారి మీరు అది చూస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే మనం చెయ్యని కష్టాన్ని వాళ్ళు చేస్తున్నారు, మనం చెయ్యని చేయని సాయాన్ని వాళ్ళు చేస్తున్నారు, మనం చెయ్యని న్యాయాన్ని వాళ్ళు చేస్తున్నారు. మనం ఏదో పనుల మీద ఉండిపోయి లేదా ఇంకో రకంగా ఇంకో రకంగా మనం వెళ్ళిపోయినా మన తాలూకు కస్టమర్ దగ్గర కూడా వాళ్ళు వెళ్ళి సాయం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ hats off, hats off, hats off daddies. ఈరోజు మరికొన్ని విషయాలు నేను ఈవినింగ్ సెక్షన్లో నేను మాట్లాడతాను. Thank you daddies. కుమ్మేయండి, చాలా తక్కువ టైం ఉంది, చాలా తక్కువ టైం ఉంది. ఈ ముప్పై ఒకటి లోపునే ఏటేటి చేయొచ్చు నేను ఆల్రెడీ మీకు చెప్పాను. అవన్నీ ఇరవై ఐదు లక్షలు ముప్పై ఒకటి లోపు మాత్రం వస్తాయి. ఈ ఒకరు విన్ అయితే మాల్దీవులు కానీ విశాఖపట్నం కానీ ఇద్దరు రావచ్చు. ఇది ముప్పై ఒకటి వరకు మాత్రం. అది మాల్దీవుల్లో కావచ్చు, క్యూ లైఫ్లో ఉన్నటువంటి ఐఎస్డిటి ఎంపీపీలో కావచ్చు. అలాగే మెర్జ్ చేసుకుని మీకు టైం ఇచ్చాను. ఆ టైం నేను డీకాయిన్ లాంచ్ అయ్యే వరకు ఇస్తానని చెప్పాను. కూపన్స్ డీకాయిన్ లాంచింగ్ వరకు ఇస్తానని చెప్పాను. అందులో కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే మీకోసం ఎంతోమంది ఉండిపోయారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళ కోసం కాదు, ఇప్పుడు చెప్పాను కదా, కనుమరుగైపోయి కనపడకపోయిన అందరూ తీసుకొచ్చినప్పుడు ఆ అవకాశం వాళ్ళకి లేకపోయినట్లయితే వాళ్ళు అనాథలు అయిపోతారు. అది నాకు ఇష్టం లేదు కాబట్టి ఇస్తున్నాను, అంతేగాని డాడీ చెప్తారు కానీ చెయ్యరు అంటే ఇప్పుడు చేసేస్తారు, అందరూ అన్యాయం అయిపోతారు. అందుకోసం నేను దాన్ని తీసుకున్నాను. అంతేగాని ఎలాగే అంటారా చెయ్యర్రా అంటే చెయ్యరంటే ఏం చేయాలి? ఇప్పుడు ఆపియాలి, మెర్జ్ ఆపియాలి, కూపన్ ఆపియాలి. ఆపేస్తే మరి వచ్చిన వాళ్ళు నువ్వు చేసుకున్నావు, మరి వాళ్ళు నీ వల్లే కదా వచ్చారు, వాళ్ళు వాళ్ళకి సాయం చేయాలి. వాళ్ళ అభిప్రాయాల్ని నేను సేకరించి తీసుకొని అన్ని నేను తీసుకున్నాను. సో మీ అందరికీ ధన్యవాదాలు. టైం చాలా వాల్యూ అయింది, చేయండి, వెంటనే వెంటనే చేసుకోండి. మీరందరూ నా డైమండ్స్, మీరే నా డైమండ్స్. అదే క్యూసీసీ. క్యూసీసీని డైమండ్తో పోల్చడానికి కారణం మీరే నా డైమండ్స్. Thank you daddies. ఎవరైనా ఒక కంపెనీ పెట్టినప్పుడు నేను ఎలా మాట్లాడానో చింపేస్తాను, అద్దరు కూడా ఇస్తాను, ఇలాగా వద్ది అలాగా వద్ది అని నేను చెప్పాను కదా, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు అలాగే వాళ్ళు చెప్తారు, వాళ్ళే చెప్తారు, అలాగే ఎవరైనా అలాగే చెప్తారు. కానీ వాళ్ళు చెప్పిన దానికోసం ఎంతమంది నిలబడి ఉన్న కంపెనీలు ఉన్నాయో మీరు చూడండి. కొత్తగా వచ్చిన కంపెనీ ఎన్నైనా చెప్పొచ్చు, తప్పులేదు. ఎందుకంటే తన ఏటో నిరూపించుకోవడానికి ఇంకా చాలా టైం ఉందని మనం నమ్ముతాం, వాళ్ళు ఆశిస్తారు. కానీ ఇప్పుడు వాళ్ళు నిలబడి దాన్ని నమ్మి నమ్మిన దాన్ని మనం చెప్పిన దానికోసం అహర్నిశలు కష్టపడి పనిచేసినప్పుడే అది నిజమని నమ్మాలి. అంతవరకు గాలిలో తేలుతూనే ఉంటుంది మేఘంలా. కాబట్టి ఈ ఈ నాలుగేళ్ళు అయిపోయి ఐదో సంవత్సరంలోకి అడుగు పెట్టామంటే ఎన్ని కష్టాలు నష్టాలు మీకు తెలుసు. దానికోసం ఎంత పరితపిస్తున్నానో మీరు అర్థం చేసుకుంటారని ఈ మొత్తం చెబుతున్నాను ఇదంతా. ఇక్కడ ఒక గెలుపు అంటే ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరంలోనో వచ్చేసేది కాదు. మీకు ప్రతి దాని వెనక కూడా కఠోర శ్రమ ఉంటుంది. ప్రతి విజయం వెనక దా మనం ఏమనుకుంటా అంటే ఏదైనా ఒక స్టార్టప్ కంపెనీ, కొత్త కంపెనీ వచ్చినప్పుడు అది మొన్న వచ్చింది, మొన్న మొన్న వచ్చింది, నెల అవ్వలేదు, అద్దరిపోయింది కంపెనీ, ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటాం. కాదు, దాని వెనకాతల కొన్ని సంవత్సరాల పరిశ్రమ ఉంటుంది. నీకు తెలియడానికి మొన్నే తెలిసింది, నీకు తెలియకుండా ఎన్నాళ్ళు నడిచిందో, ఎన్నాళ్ళు ప్రయాణం చేస్తే నీకు దగ్గరికి వచ్చి అది కనిపించిందో, దాని వెనక ఎంత కృషి ఉంది. ఇప్పుడు మనం చేసే ప్రతి విజయం వెనక ఎన్నో యుద్ధాలు ఉంటాయి, ఎన్నో యుద్ధాలు ఉంటాయి. మీరు వాడే సెల్లు దాని వెనక అసలు ఎంత యుద్ధం ఉంది, ఎంతోమంది అందులో ప్రతి చిన్న పార్ట్ కూడా తయారు చేస్తున్నారు. దానికి రా మెటీరియల్ తీసుకొస్తారు, అదో ఫ్యాక్టరీ తీసుకొస్తారు, అవన్నీ కలిపి మళ్ళీ ఒక దగ్గరికి అసెంబ్లీ చేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ ఈ సముద్రాలు, నదులు ఇవన్నీ దాటి మన దగ్గరికి వస్తుంది అసలు. మన దగ్గరికి వచ్చిన తర్వాత షా వచ్చే ముందు షాప్లో ఎన్నాళ్ళు ఉంటుంది, అక్కడి నుంచి మీ దగ్గరికి వస్తుంది. అంటే ఇప్పుడే కొన్నాను నేను, ఇది ఇప్పుడే కొన్నాను, మార్కెట్లోకి ఇవ్వాలి రిలీజ్ చేశారు, లేదు మొన్నే లాంచ్ చేసినని మనం చెప్తాం. ఆ లాంచింగ్ వెనకాతల ఎంత యుద్ధం ఉందో మీరు గ్రహించండి. అలాగే ఈ నాలుగేళ్ళు అయిపోయి ఐదో సంవత్సరంలోకి రావడానికి ఒక పెద్ద యుద్ధమే చేసాం మనం. ఆ యుద్ధం చేసే శక్తి, సహనం, ఓపిక, ఐక్యమత్యం అన్నిటికంటే ముఖ్యంగా మనకు ఉన్నప్పుడు మాత్రమే. ఒకవేళ పార్ట్నర్స్ అయితే వాళ్ళలో ఐకమత్యం, అవసరాలు ఉన్నప్పుడు, అవసరాలు తీరుతున్నప్పుడు ఐకమత్యం కూర్చుని డోకా లేదు. అది దాటిన దశకి వెళ్ళినప్పుడు ఇవన్నీ మొదలవుతాయి. కాబట్టి అంత అంత యుద్ధం చేస్తేనే ఇక్కడికి మనం రాలేదు. సో ఇంత యుద్ధం చేసింది దేనికోసం? మీకోసం, మీ ప్రతి కస్టమర్ కోసం, ప్రతి అకౌంట్ కోసం. అకౌంట్ ప్రతి అకౌంట్కి జీవం పోసే శక్తి నాకు కలగాలని నేను ఇంత కష్టపడుతున్నాను. జీవం పోస్తాను, మీరు నాకు సహకరించండి. మీకు ఏ విషయాలు ఎవరిని అడగొద్దు, డైరెక్ట్గా నాకు మెసేజ్ పెట్టండి. ఇది ఉంది కదా, మీరు ఇచ్చేయండి, ఈ నెంబర్ ఇచ్చేయండి అందరికీ, ఈ నెంబర్ ఇచ్చేయండి అంతే, సహాయం నేను చేస్తాను. వాళ్ళకి ఎక్కడ కనెక్ట్ చేయాలో నేను చేస్తాను, వాళ్ళకి ఆ రెఫరల్ ఎలాగ ఇవ్వాలో నేను చేస్తాను. ఇంకా ఇంకా చాలా నా మైండ్లో ఉన్నాయని కూడా వాళ్ళు చేస్తాను. మీకు వీలు పడలేదు, మీరు ఏదో కంప్లీట్ చేస్తున్నారు, మీరు ఇక్కడ లేరు, లేకపోతే ఆ వాళ్ళు చెప్పిన మాటలు నిలబడలేదు, మీరు ఏదో చెప్పేశారు, మీ సీనియర్ ఏదో చెప్పేశాడు, అది నిజం కాదు తెలియదు, నువ్వు చెప్పేసావు, నువ్వు గెలిచేసావు, అయిపోయింది, గెలప లేదనుకో. ఆ నిజ ఆ మాటలుగా ఇప్పుడు అవ్వదు కాబట్టి నువ్వు దూరంగా ఉండొచ్చు. కానీ నేనున్నాను కదా, నాకు నాకు ఇచ్చేయండి, మీరు అలా కలవద్దు, వాళ్ళకి ఈ నెంబర్ ఇచ్చి డాడీ మీకు మీ అవసరం ఏంటో చెప్పండి చెప్పండి.
Love you daddies, love you. మీరు కస్టమర్ని కలవలేని ఏ సీనియర్ అయినా ఏ సీనియర్ అయినా ఈ ఒక్క చిన్న సాయం చేసి పెట్టండి. నా నంబర్ వాళ్ళకి ఇచ్చి.